అందరికీ నమస్తే. మా అక్క వాళ్ళ ఇంట్లో వారాహి నవరాత్రులు జరుపుకుంటున్నారు. అలాగని నేను కూడా ఒకరోజు వెళ్ళి వారాహి పూజ ఎలా చేస్తారో చూద్దామని వెళ్ళానన్నమాట. అక్క అయితే చాలా బాగా పూజ చేశారు. ఆ పూజలు ఏ విధంగా చేశారో అనే విషయంపై ఈ వీడియో మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నది అక్క వాళ్ళ పూజ గది అనమాట. ఈ పూజ గది చూస్తూ ఉంటే మళ్ళీ మళ్ళీ చూడాలనిపించేలా అంత అందంగా ఉంది. ఇక వారాహి మాత విషయానికి వస్తే, ఈ మధ్యకాలంలో చాలామంది చెప్పుకునేదేమంటే, వారాహిమాతని మేము పూజిస్తున్నాము, మా కష్టాలన్నీ తీరాయి, మా కోరికలు నెరవేరుతున్నాయని చాలామంది చెప్తున్నారు. అదే ఒకప్పట్లో అయితే వారాహిమాత అంటే ఎవరు అని తెలియదనమాట. ఇప్పటికీ నాకు తెలిసిన విషయము ఏమంటే, కాశీ నగరానికి వారాహిదేవి క్షేత్రపాలకురాలు. ఆమె రాత్రిపూట దుష్టశక్తుల నుండి కాశీనగరాన్ని కాపాడుతుందని చాలామంది నమ్ముతారు. కాశీక్షేత్రంలో ఉన్న ఉగ్ర వారాహిదేవి ఆలయంలో అమ్మవారు పాతాళంలో ఉంటారు. అమ్మవారు ఉగ్రకళతో నిండి ఉండడం వల్ల వెళ్ళిన భక్తులు నేరుగా చూడడం కుదరదు. మా అక్క చూడండి, వారాహిమాతకి ఎంతో ఇష్టమని కందదీపం కూడా వెలిగించారు. అంతేకాకుండా కందదీపం వెలిగిస్తే కోరిన కోరికలు తీరుతాయంట. అమ్మవారికైతే నైవేద్యంగా ప్రతిరోజు పానకం పెట్టడం చాలా మంచిది. ఇప్పుడు చూడండి, నేను మీకు అమ్మవారిని చూపిస్తున్నాను. అమ్మవారు చాలా చక్కగా జ్యోతి రూపంలో కనిపిస్తున్నారు కదా. ఆ కనిపించే జ్యోతి వచ్చి కందదీపం అన్నమాట. ఫోటో అయితే చాలా చక్కగా ఉంది. వారాహి అమ్మవారి ఫోటోకి నిమ్మపండు మాల అలాగే పువ్వులు పెట్టారు. ఎదురుగా అయితే తాంబూలము, మామిడి పండు పెట్టారనమాట. ఇక కందదీపం చూసారా ఎంత చక్కగా వెలుగుతుందో కదా. అలాగే ఒకవైపు గెనిసిగడ్డలు, కొంతమంది చిలకడ దుంప అని కూడా అంటారు. మరొక ప్లేట్లో అయితే దానిమ్మ పండు గింజలు ఒలిచి పెట్టారనమాట. చాలామంది చెప్తున్నది ఏమంటే, అమ్మవారికి ఏ గడ్డలైనా మనము నైవేద్యంగా పెట్టచ్చని చెప్తారు. వారాహి అమ్మవారి గురించి నాకు తెలిసిన ఒక చిన్న కథ చెప్తాను. అసలు వారాహి అమ్మవారు ఎలా వచ్చారు అనే విషయం తెలుసుకోవాలంటే, ఆదిశక్తి అయిన అమ్మవారి నుంచి 7 స్వరూపాలు ఉద్భవించాయి. ఆ 7 స్వరూపాలని మనము సప్తమాతృకలు అంటాం. ఈ సప్తమాతృకుల్ని మనం దర్శించుకోవాలంటే మన చిత్తూరు నగరం దగ్గరలో ఉన్న వేపంజేరికి వెళితే మనము ఆ సప్తమాతృకుల్ని చూడవచ్చు. ఆ సప్తమాతృకుల్లోనే ఒకరైన అమ్మవారు ఈ వారాహి మాత అన్నమాట. ఈ వారాహి మాతని పూజించడమైతే సాయంత్రము 6 గంటల తర్వాతే పూజిస్తారు. బుజ్జి వినాయకుడు చూడండి, కాణిపాకం వినాయకుడిలాగానే ఉన్నాడు కదా, చాలా చక్కగా ఉన్నారు. వీలైనంత తొందరలోనే సప్తమాతృకుల్ని షార్ట్ వీడియోగా అప్లోడ్ చేస్తాను. మీకు ఎవరికైనా వీలు కుదిరితే ఒకసారి ఆ వీడియోని కూడా చూడవచ్చు.
ఇక సాయంత్రము 6 కావస్తుందని ఇక పూజకు కావలసిన ఏర్పాట్లన్నీ చేసేశారు. ఇప్పుడు అక్క పూజ ఎలా చేస్తుందో చూద్దాం.
ఓం వార్తాల్యై నమః. ఓం జగదీశ్వర్యై నమః. ఓం అంతే అందిన్యే నమః. ఓం రుంధే రుందిన్యే నమః. ఓం జంభే జం మోహే మోహిన్యే. ఓం స్తంభే స్తంభిన్యే నమః. ఓం దేవిస్తే నమః. ఓం శత్రునాశిన్యే నమః. ఓం అష్టభుజాయై నమః. ఓం తాయై నమః. సర్వమయాయై నమః. ఓం సర్వలోకాత్మికాయై నమః. ఓం బృహద్ వార్తా వారాహై నమః. ఇతి శ్రీ అష్టోత్తర శతనామావళి సంపూర్ణం. విశిష్ట సృష్టికారిణి విశాల రూపధారిణి మహోదరే విలాసిని.
ఓం హ్రీం వారాహి హరి ఓం. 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 ఓం హ్రీం వారాహి హరి ఓం.
ఓం హ్రీం స్తోత్రం. అస్య శ్రీ వారాహి ద్వాదశనామ స్తోత్రస్య అశ్వానన ఋషిః అనుష్టుప్ ఛందః శ్రీ వారాహి దేవత శ్రీ వారాహి ప్రసాద సిద్ధ్యర్థం సర్వసంకటహరణ జపే వినియోగః. పంచమీ దండనాథ చ సంకేత సమయేశ్వరి తదా సమయ సంకేత వారాహి పోత్రిణి శివ వార్తాళి చ మహాసేనా జ్ఞాత.
ముందుగా అయితే విఘ్నేశ్వరుణ్ణి ప్రార్థించి తర్వాత వారాహి అమ్మవారిది అష్టోత్తరము, ద్వాదశనామము, మంత్రము చెప్పుకున్నామన్నమాట. ఇక అవన్నీ మొత్తం తీయాలంటే వీడియో లాంగ్ అవుతుందనేసి నేను కాస్త షార్ట్గానే తీశాను. ఇప్పుడు కర్పూరం వెలిగించి కొబ్బరికాయ కొట్టి కర్పూర హారతి ఇస్తారు. ఆ కర్పూర హారతి ఇచ్చేటప్పుడు మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే కోరుకొని మనస్తృప్తిగా దండం పెట్టుకోండి. ఇక మేమందరము హారతి ఇస్తాము.
వారాహి అమ్మవారి నవరాత్రి జరుపుకోవడం అయితే అక్క ఇది రెండవ సంవత్సరము జరుపుకుంటూ ఉందన్నమాట. ఇక అక్క హారతి అయ్యాక బావ కూడా వచ్చి హారతి ఇస్తున్నారు. పూజ గదిలో మీరు చూస్తున్న పిల్లవాడి పేరు బిట్టు అనమాట. ఆ పిల్లవాడు పేరుకే పక్కింట్లో ఉంటాడు. కాకపోతే చాలా సమయము మా అక్క వాళ్ళ దగ్గరే ఉంటాడు.
అది కరెక్ట్, అదే పొజిషన్లో ఉంది.
చిత్తూరు నగరానికి దగ్గరలోనున్న ప్రశాంత్ నగర్లోని వారాహి అమ్మవారి దేవాలయానికి వెళ్ళాము. అక్కడ అమ్మవారి హారతులు అలాగే దర్శన భాగ్యం కూడా వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఆ వీడియోని కూడా మీరు ఒకసారి చూడవచ్చు. ఇప్పుడు హారతి ఇస్తున్నది మా పెద్దక్క. వారాహి అమ్మవారి పూజ అయితే చాలా సింపుల్గా చేయొచ్చు. వీలైతే ఫోటో, లేకుంటే పసుపు ముద్దను పెట్టి కూడా అమ్మవారిని తలుచుకొని నైవేద్యంగా బెల్లం పానకం పెట్టి పూజ చేయవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నది మా అక్క వాళ్ళ మామగారు, అత్తగారు, అలాగే మా అమ్మ నాన్న. మా అమ్మ నాన్న షార్ట్ వీడియో కూడా మీరు ఇంతకుముందు చూసి ఉంటారని అనుకుంటున్నాను. ఇప్పుడు అమ్మవారికి నేను హారతి ఇస్తున్నాను. వారాహి అమ్మవారి పూజ సాయంకాలము 6 గంటలు అయిన వెంటనే స్టార్ట్ చేయాలని నియమం అయితే లేదు. 7 తర్వాత కూడా మనము చేయవచ్చు. అమ్మవారికి రాత్రిపూట పూజ ఇష్టమని చాలామంది చెప్తూ ఉంటారు. వారాహి అమ్మవారు ఉగ్రదేవతని చాలామంది పూజ చేయడానికి భయపడతారు. అమ్మవారు ఉగ్రదేవతగా ఎవరికి ఉంటారంటే రాక్షసులకి ఉగ్రదేవతగా కనిపిస్తారన్నమాట. మరి భక్తులకి ఎంతో శాంతమూర్తిగా దర్శనమిస్తారు. మీకు ఎవరికైనా వారాహి అమ్మవారి పూజ చేయాలనుకుంటే నవరాత్రి సమయాల్లో 3 రోజులు కానీ, 5 రోజులు కానీ, లేకుంటే 9 రోజులు కానీ పూజ చేసుకోవచ్చు. అలా వీలు కుదిరినప్పుడు ఏదైనా శుక్రవారము వారాహి అమ్మవారి గుడికి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. జై వారాహి మాత.